అందరికీ నమస్కారం. కుంభరాశి వారి జీవితంలో జూలై 8, 9, 10 ఈ 3 రోజులు చాలా కీలకం. ఇది సాధారణ జీవితకాలం కాదు. ఇది శత్రువుల దాడి, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి అన్నీ ఒకేసారి వచ్చినట్టు ఉంటుంది ఈ 3 రోజులు. దేవుని పేరు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయకండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి జూలై 8వ తేదీ ఈరోజు శని ప్రభావంతో మొదలయ్యే అసహజ మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నుంచే మీకు అవాంతరాలు, డిస్టర్బెన్సెస్ మరియు ఫోకస్ లేని మానసిక స్థితి ఎదురవుతుంది. ఇది వెంటనే అనిపిస్తుంది ఏదో తప్పుడు విషయం జరగబోతోంది. ఇది మీ అంతరాత్మ చేసే ముఖ్యమైన హెచ్చరిక అని మీరు భావించండి. ఇకపోతే శత్రువు మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు ఎన్నో చేయవచ్చు. అనగా ఆదాయ మార్గాలు తాత్కాలికంగా కూడా మూతపడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మీ శత్రువులు. జాగ్రత్తగా ఉండండి. మరియు అనుకున్న పనులు చివరి వరకు జాప్యంతోనో మరియు ఎన్నో ఆటంకాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిది. ఇక ఈ పరిహారాలు చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉదయాన్నే శనేశ్వరుని వద్ద నెయ్యి దీపం వెలిగించండి మరియు ఓం నీలాంజన సమాభాసం మంత్రాన్ని 11 సార్లు చదవండి. ఇక జూలై 9వ తారీఖున రహస్య శత్రువుల ప్రభావం మీపై అధికంగా ఉంటుంది. వీధిలో కాదు, మీరు నమ్మిన వ్యక్తుల్లోనే ఎవరో ఒకరు మీ మీద ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు తప్పుడు ఆరోపణలు, పదవిలో బదిలీ మరియు వ్యాపారంలో పొరపాట్లు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ మాటలు తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. మీరు నమ్మిన వ్యక్తి మాటల్లో ఏదో మాయ జరుగుతుంటుంది. ఆమె కానీ అతను కానీ మీ సమాచారాన్ని శత్రువులకు చేరవేస్తాడు లేదా చేరవేస్తారు అనే అనుమానానికి స్థానం ఉంది. సో ఈ పరిహారాలు చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం హనుమాన్ చాలీసా చదవండి. ఇక ఒక ఎర్ర గులాబీ పూలు హనుమాన్కి సమర్పించండి. సాయంత్రం దత్తాత్రేయ స్వామిని ధ్యానించండి. ఇక జూలై 10వ తారీఖు శరీరం మరియు మనస్సు మీద నెగటివ్ ఎనర్జీ ప్రభావం చాలా ఉంటుంది. ఈరోజు ఒక పొరపాటు వల్ల పెద్ద సమస్య రావచ్చు.
ఈరోజు మీరు ఇంకెవ్వరి మాటలు వినకూడదు. మీ ఇంట్లో దోష పర్యావరణం ఉంటుంది. వాదనలు, ఆరోపణలు కూడా చాలా ఉంటాయి. మీ శరీరం కూడా చాలా బలహీనంగా ఉంటుంది. తలనొప్పి, ఒత్తిడి, మతిమరుపు ఉండొచ్చు. ఒక చిన్న అపరాధ భావన కూడా లోపల కడుగుతుంది. ఇది మీ మీద నెగటివ్ ఎనర్జీ ప్రభావమే అని తెలుసుకోండి. ఇక ఈ పరిహారాలు చేయడం వల్ల మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం పూట సుబ్రహ్మణ్యాష్టకం చదవండి. మానసికంగా నిశ్చలంగా ఉండేందుకు శ్వాస పట్టు ధ్యానం చేయండి. ఇక గుడికి వెళ్ళి కొబ్బరికాయను కూడా సమర్పించండి. ఇక ఈ 3 రోజులలో ఏమేం ముఖ్య సూచనలు ఉన్నాయో తెలుసుకుందాం. ఏ పని ప్రారంభించినా ముందు ఓం నమః శివాయ అని 11 సార్లు చదవండి. ఎవరిని నమ్మాలో, ఎవరికి సాయం చేయాలో 1కి 2 సార్లు ఆలోచించి చేయండి. పాత రుణాలు, ఒప్పందాలు, లావాదేవీలను ఈ 3 రోజుల్లో అస్సలు చేయకండి. మరియు ప్రతి రాత్రి నవగ్రహ స్తోత్రం లేదా దుర్గా సప్తశతి ధ్యానం చేయడం ఉత్తమం. ఈ కాలంలో ఒక దైవం మీకు కాపాడుతుంది. ఆయన పేరు చెప్పకుండా మీరు ఈ దశని దాటలేరు. ఆ దేవుడే మీకు శత్రువుల నుంచి రక్షణ, మానసిక బలాన్ని కూడా అందించగలడు. ఇంత శక్తివంతమైన సమాచారాన్ని మీకోసం తీసుకొచ్చాము. ఈ వీడియోను చూసిన తర్వాత మీరు పాటించాల్సింది ఒక్కటేనండి, షేర్ చేయండి. అంటే మీ కుటుంబంలో కానీ స్నేహితులతో కానీ ఈ జాగ్రత్తలు పాటించేందుకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ జాతకం మార్గదర్శనం మీకోసమే. ధన్యవాదాలు. జై శ్రీ హనుమాన్, జై Shri Dattaguru. Thank you so much for watching.